అన్నమయ్య జిల్లా రాజంపేటలో janasena పార్లమెంటరీ సమన్వయకర్త ఎల్లటూరి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ప్రభుత్వ కార్యాలయాలకు సీఎం చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రపటాలను పంపిణీ చేశారు.
గత నెల జూన్ 9న సీఎం, డిప్యూటీ సీఎంల ఫోటోలు పెట్టాలని అన్ని ప్రభుత్వ కార్యాలయం సర్క్యులర్ జారీ చేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు కావస్తున్నా ఇంతవరకు సీఎం, డిప్యూటీ సీఎం ఫోటోలు ఏర్పాటు చేయలేదు. దీంతో janasena పార్లమెంటరీ సమన్వయకర్త ఎల్లటూరి శ్రీనివాసరాజు మండలంలోని ఆర్డీఓ కార్యాలయం, పోలీస్ స్టేషన్లతో పాటు అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు సొంత ఖర్చులతో ఫోటోలు తయారు చేసి స్వయంగా తిరుగుతూ వాటి వారికి అందజేశారు. నిధుల కొరత ఉంటే తామే స్వయంగా డివిజన్ మొత్తం ఫోటోలు ఉచితంగా సరఫరా చేస్తామని ఆర్డీఓకు శ్రీనివాసరాజు తెలిపారు.
ప్రభుత్వము ఇచ్చిన సర్క్యులర్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము గవర్నమెంట్ ఆఫీసులో ముఖ్యమంత్రి గారిది, ఉప ముఖ్యమంత్రి గారి ఫోటోలు విధిగా పెట్టాలి అని చెప్పి పోయిన నెల అంటే జూన్ నెల 15వ తేదీన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇంతవరకు రాజంపేటలో ఎటువంటి ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వట్లేదు. కాబట్టి మేము ఈరోజు ప్రతి ఆఫీస్ని సందర్శించాము. సందర్శించిన తర్వాత అక్కడ వాళ్ళకు మాకు ఇంకా ఐఎన్పిఆర్ నుంచి రాలేదు కాబట్టి మేము పెట్టలేదు అనే మాట చెప్తున్నారు. అందుకోసం janasena పార్టీ నుంచి, janasena పార్టీ తరపున మేమే ముఖ్యమంత్రిది, ఉప ముఖ్యమంత్రి ఫోటోలు ప్రతి ఆఫీస్కు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి చోట కూడా ఆఫీస్లో ఆ ఫోటోలు పెట్టించాము. అలాగే ప్రతి ఆఫీస్లో ఇక్కడ ఆర్డీఓ గారిని కలవడం జరిగింది. ఆర్డీఓ గారికి కూడా చెప్పాము, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి సార్, మీరు ఆల్ ఓవర్ డివిజన్ ఏదైనా ఉంటే బడ్జెట్ లేకపోయినా, ఏదైనా మీకు సప్లై రాకపోయినా కూడా, ఎందుకంటే గవర్నమెంట్ వచ్చి నెల దాటిపోయింది, ఇప్పటికి కూడా ఎక్కడ ముఖ్యమంత్రి ఫోటో లేదు, ఉప ముఖ్యమంత్రి ఫోటో లేదు. కాబట్టి మేమే సప్లై చేస్తామని చెప్పడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. ఆయన నేను అందరికీ చెప్తాను సార్, మీరు కూడా సప్లై చేయండి అని చెప్పారు. మాకు గవర్నమెంట్ వచ్చేటప్పటికి లేట్ అవుతుందని చెప్పారు. కాబట్టి మేమే అన్ని రెవెన్యూ కార్యాలయాలకి, మండల కార్యాలయానికి అన్నింటికి కూడా మేమే సప్లై చేసి పోలీస్ స్టేషన్లకు అన్నింటికి కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ విధిగా గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాం.